ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
జనగామలో న్యాయవాదులపై జరిగిన దాడికి నిరసనగా ఆందోళన కొనసాగుతుంది. న్యాయవాదులపై జరిగిన దాడికి నిరసనగా తెలంగాణ బార్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల పాటు విధుల బహిష్కరణకు పిలుపునివ్వడంతో జనగామ కోర్టు ఎదుట న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన దీక్ష చేపట్టారు. న్యాయవాద దంపతులపై దాడి చేసిన CI Raghupathi, SI Tirupati, police సిబ్బందిని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. జనగామ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు చంద్ర ఋషి మాట్లాడుతూ న్యాయవాదుల దంపతులపై జరిగిన దాడి ఘటనలో ఉన్న పోలీసులను సస్పెండ్ చేయాలని, తూతు మంత్రంగా కేసు నమోదు చేసి విచారణ అధికారిగా ఏసీపీని నియమించారని అన్నారు. రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని, ఈ విషయమై తెలంగాణ బార్ అసోసియేషన్ 2 రోజుల పాటు విధుల బహిష్కరించి నిరసనకు పిలుపునిచ్చిందని, అడ్వకేట్ రక్షణ చట్టం తీసుకురావాలని కోరారు. న్యాయం జరిగేంత వరకు తమ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు.
సిఐని వెంటనే, సిఐని వెంటనే, ఎస్ఐ గారిని వెంటనే
సస్పెండ్ చేయాలి పోలీస్ అధికారుల్ని, సస్పెండ్ చేయాలి పోలీస్ అధికారుల్ని. We want justice. We want justice. We want justice.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. పోలీస్ జులుం.
ఈరోజు చాలా దురదృష్టకరం. మా తోటి న్యాయవాదులైన దురుసుగా ప్రవర్తించి వారిని మ్యాన్ హ్యాండిలింగ్ చేశారు జనగాం పోలీసులు. జనగాం పోలీసులు సిఐ గారు, ఎస్ఐ గారు, తర్వాత అక్కడున్న ఇద్దరు ఎస్ఐల గారు, సిఐ గారు, తర్వాత కోర్టు కానిస్టేబుల్స్ మహిళా న్యాయవాదాన్ని చూడకుండా అమృతరావు పైన మరియు కవిత మేడం పైన చాలా దురుసుగా ప్రవర్తించి వారు కొట్టడం జరిగింది. స్టేషన్లో తీసుకుపోయి చాలా చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. దాని విషయంలో మేము పూర్తిగా లీగల్గా యాక్షన్ తీసుకోమంటున్నాం పోలీసు వారి పైన, సిఐ, ఎస్ఐల పైన మరియు అక్కడున్న మహిళా పోలీస్ వారి పైన లీగల్గా యాక్షన్ తీసుకొని మరియు సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ విషయంలో అంటే అడ్వకేట్లు, అది పోలీసులు వాళ్ళ తీరు ఏ విధంగా ఉందనేది పూర్తిగా ప్రజలకు అర్థమవుతుంది ఆ వీడియో చూస్తే. కాబట్టి వారందరినీ కూడా సస్పెండ్ చేసి ఇంతవరకు మా పోరాటం ఉంటుందండి. ఈ రోజు నుంచి ఇంకా 2 రోజుల వరకు, అంటే మాకు న్యాయమైనంత వరకు కూడా తీర్మానించినాము. వారు సరైన లీగల్ యాక్షన్ తీసుకోకపోతే నిర్వరితంగా మేము విధులు బహిష్కరించడానికి కూడా వెనకాడమని చెప్తున్నామండి. వారు నిన్న తూచ ఏంటంటే నిన్న ఏదో తూతూ మాత్రంగా వారు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. ఎఫ్ఐఆర్ ఇష్యూడే చేసుడే కాదు, కంపల్సరీ వారందరి పైన చట్టరీత్యా సస్పెన్షన్ తీసుకుంటే తప్ప వదిలిపెట్టేది లేదు. విషయంలో హైకోర్టు అన్ని తెలంగాణ బార్ అసోసియేషన్ అధ్యక్షులు అందరూ కూడా స్పందించి క్లియర్గా విచారణ జరిపి వారిపైన చట్టరీత్యా చర్య తీసుకోమన్నారు. ఎంక్వైరీ ఆఫీసర్గా ఏసీపీ గారినే వేశారు. కాదు, రిటైర్డ్ జడ్జి, అదర్ then ఆఫీసర్స్ను retired judge కానీ వేరే ఆఫీసర్స్ కానీ చేసి ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే వారు పోలీస్ ఆఫీసర్ వారి మీద తీసుకోవడానికి ఇష్టం లేకుండా ఏసీపీ గారు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఏసీపీ గారు, డీసీపీ గారు తప్ప వేరే వారిని ఎంక్వైరీ ఆఫీసర్స్గా వేసి దాన్ని ఎంక్వైరీ చేపించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇంకొకటి, ఇదే విషయాన్ని ఈ సందర్భాన్ని చూసుకొని అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎంతైనా చాలా అవసరం ఉందని entire Telangana bar associations and high court presidents వాళ్ళు కూడా అభిప్రాయపడ్డారు. కాబట్టి త్వరలోనే advocate act, protection act, advocate రక్షణ చట్టం త్వరలోనే తీసుకురావాలని మా డిమాండ్.